అమరావతిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కొమ్మినేని శ్రీనివాసరావు, కృష్ణంరాజులను వెంటనే అరెస్ట్ చేయాలని కోరుతూ ఆదివారం సాయంత్రం కల్లూరు పోలీస్ స్టేషన్లో తెలుగు మహిళలు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా తెలుగు మహిళలు మిలాజున్, స్వర్ణలత, రజని మాట్లాడుతూ అమరావతి రాజధాని కోసం ముప్పై నాలుగు వేల ఎకరాలను ఇచ్చిన రైతుల భార్యలను కించపరిచే విధంగా మాట్లాడటం దుర్మార్గం అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ముల్లింగి వెంకటరమణ, ధనంజయ నాయుడు, టీడీపీ బీజేపీ మండల స్థాయి నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు చాలా దుర్దినము. ఎందుకంటే రాష్ట్రం ప్ర రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడినటువంటి సంవత్సరం తర్వాత ఈరోజు మనం మన అందరూ పండగ చేసుకుంటే ఒక వ్యభిచార ఛానల్ అనాలి దాన్ని. ఎందుకంటే మనం ఎంతో ఉన్నతంగా తెలుగుదేశం పార్టీలో ఒక కార్యకర్త చేబ్రోలు కిరణ్ అనే అతను ఒక అవినాష్ రెడ్డి ఎంపీ ఎంపీని ఆ ఒక దుర్భాషలాడిన దానికోసం దుర్భాషలాడిన దానికోసం తెలుగుదేశం ప్రభుత్వం అతన్ని అరెస్ట్ చేసి అరెస్ట్ చేసి అతన్ని అరెస్ట్ చేసి ఒక నెల రోజులు జైల్లో పెట్టింది. కారణం ఏమిటంటే ఈ తెలుగుదేశం పార్టీలో ఎప్పుడు కానీ క్రమశిక్షణతో ఉండే పార్టీ, అటువంటి క్రమశిక్షణ పార్టీ ఈరోజు ప్రపంచంలోనే ప్రసిద్ధి చెందినటువంటి ఒక రాజధాని నిర్మాణం జరుగుతూ ఉంటే అక్కడ ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి రైతులు నలభై వేల ఎకరాలు ఫ్రీగా ఇచ్చినారు రాజధాని. ఎక్కడైనా ఈ ప్రపంచంలో ల్యాండ్ పూలింగ్లో నలభై వేల ఎకరాలు ఇచ్చినటువంటి చరిత్ర ఎక్కడైనా ఉన్నిందంటే ఒక తెలుగుదేశం ప్రభుత్వంలోనే. అటువంటి రైతులకు అక్కడ ఉన్నటువంటి రైతులు పూర్తిగా ఎంతో విద్యావంతులు, ఎంతో దాతృ స్వభావం కలిగిన వాళ్ళు. అటువంటి వాళ్ళను ఒక సాక్షి పత్రికలో ఉన్నటువంటి ఒక వ్యభిచార నా కొడుకులు ఈరోజు అక్కడ ఉన్నటువంటి స్త్రీలను వేపి వేష వేష రాజధాని అన్నారు. దాంట్లో తప్పేముందంటే ఈ చొప్పు తీసుకొని కొట్టాలనిపిస్తా ఉన్నదా వాడిని, ఈ చొప్పుతో కొట్టాలనిపిస్తా ఉంది. కాబట్టి మేము మాట్లాడకూడదు. అయినా పార్టీని వక్రీకరించి ఈరోజు ఇంతమంది మహిళలను ఆ దేశ ఆ రాజధానిలో ఉన్నటువంటి వాళ్ళను ఈరోజు మాట్లాడిన దానికి మా కడుపులు ఇక్కడ ఉన్నటువంటి మహిళలందరూ స్వచ్ఛందంగా వచ్చినారు. మా ఉన్నటువంటి భార్యలు ఇంటికాడ అరుస్తూ ఉన్నారు. ఈ విధంగా మాట్లాడుతూ ఉంటే మీరంతా ఒక నాయకులుగా ఈరోజు చలామణి అవుతున్నారు. పోయి మీరంతా పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి ఎవరైతే ఆ ఛానల్లో మాట్లాడినారో తక్షణమే వాడిని అరెస్ట్ చేసి నాన్ బెయిల్ బిల్ కింద ఇరవై నాలుగు గంటల్లో వాడిని అరెస్ట్ చేయాల్సిందిగా ఇక్కడ ఉన్నటువంటి మహిళల తరఫున తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ బాబు.